బిడ్డలకి స్కాలర్షిప్లు కోరుకుంటున్నాం ఆగిపోయింది వీధుల్లో పెట్టింది మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు ఆందోళనలు ఎక్కువైనాయి ఆవేదన ఎక్కువైంది ఈ రోజు ప్రజల్లో గొప్ప మార్పు కనిపిస్తా ఉంది నేను అని అనడం గాని మంచి గాలి గట్టి గాలి కొడతా ఉంది కాంగ్రెస్ పార్టీకి మరి ఒక్క విషయాన్ని మేము ముందుదలుచుకున్నాను నిన్ననే నేను రాజమండ్రిలో ఉన్నాను అక్కడ ఏదో చాలా మంది ధర్నా చేస్తున్నారు ఆందోళన చేస్తున్నారు కాపులు తూర్పు కాపులు ఈ ప్రాంతాల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం ఉన్నారు వీళ్ళు ఈరోజు రిజర్వేషన్లు కావాలి మాకు రాజ్యాధికారం కావాలి అని అంటున్నారు మరి ఈరోజు రాజ్యాధికారానికి దగ్గరగా రండి అని నేను అంటున్నాను కాంగ్రెస్ పార్టీ వైపు పేదవాళ్ళు వచ్చేశారు మైనారిటీలు వచ్చేశారు మీరు కూడా రండి అని వాళ్ళని ఆహ్వానిస్తున్నాను పొరపాట్లు చేయొద్దు పొరపాట్లు చేయొద్దు కాంగ్రెస్కు దగ్గర రమ్మని కాపు కాపులను నేను ఆహ్వానిస్తున్నాను రాజ్యాధికార దిశగా రండి మంచి నిర్ణయం తీసుకోండి కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయండి మీరు సపోర్ట్ చేస్తే నేను చిరంజీవి గారిని అడుగుతున్నాను ఈ రోజుకే ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని కలిగి ఉన్నాడు ఎన్నికల్లో పోటీ చేయవయ్యా మీ మీ వాళ్ళు కోరుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టుగా నువ్వు ఒకప్పుడు ప్రజారాజ్యాన్ని స్టా ప్రారంభించావు పదిహేను సంవత్సరాల నాడు పార్టీని కాంగ్రెస్లో కలిపావు ఈరోజు మంచి అవకాశం పెట్టుకో అని నేను చెప్తూ బాలు ఆయన కోర్టులో పెడుతున్నాను బాలు ఆయన తంతే తనని పక్కకు వారేస్తే పారేని ఒక మంచి అవకాశం చిరంజీవిని వాడుకోమని నేను చెప్తూ మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు క్రితంలో నేను వచ్చి ఆయన జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డిని నేను విమర్శించాను తప్పు అని చెప్పాను ఈరోజు చంద్రబాబు నాయుడు గ్రౌండ్లో లేడు ఇది వాస్తవం లక్ష మంది వస్తారని చెప్పి తిరుపతి జిల్లాలో ఒక మీటింగ్ పెడితే కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి మూడు వేల మంది వచ్చారు ఆయన ఒక గంట పదిహేను నిమిషాలు మాట్లాడి జిల్లా కలెక్టర్గా మాట్లాడాడే కానీ మరి ఆయన ఒక రాజకీయ ఉపన్యాసాన్ని రామారావు లాగా ఇవ్వలేకపోతున్నాడు మరి ఆయనకు గ్రౌండ్లో లేదు నేను చెప్తున్నాను ఇది వాస్తవం ఆయన ఊరికే కొడుతున్నాడు బురడీలు అట్టు ఇట్టు ఏదో ఆయన పవన్ కళ్యాణ్ తీసుకోవడం బీజే అయోధ్యకు పోవడం కానీ వాస్తవానికి గ్రౌండ్లో చంద్రబాబు నాయుడు లేడు ఎందుకు లేడు పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసింది సున్నా ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను అడుగుతున్నాను ఆయన్ని విశాఖపట్నానికి ఏం చేశాడు ఏదో చిన్న చిన్న ఏదో చేసి ఉండొచ్చు నేను గాదంటం లేదు పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశాడు అని నేను అడుగుతున్నా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యాడు సొంత చెల్లెల్ని సర్దుబాటు చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఏమి చేయగలడు అని అడుగుతున్నాను ఆమె నిన్న ఆమె ఆమె అంటా ఉండింది సభలో విజయవాడలో ఆ సభకి దానికి ఆ విమర్శకు మరి జవాబు ఇవ్వకుండా ఆమెని షర్మిళా శాస్త్రి ఇవన్నీ ఏంటయ్యా ఇది తప్పు కదా అటు అనకూడదు తప్పు మా పార్టీ నాయకురాల్ని షర్మిళ అమ్మని విమర్శిస్తే మేము విపరీతంగా విమర్శించగలం మాకు తెలుసు ఎలా విమర్శించాలో ఆమె పైన ఈగబడ్డా కూడా మేము ఒప్పుకోం కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా అమ్మాయి ఆమెకు మరి రాజశేఖర రెడ్డి కుమార్తెకి సపోర్ట్ ఇస్తూ ఉంది ఈగబడ్డ కూడా ఏదైనా సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడుతున్నారు తప్పది మేము ఖండిస్తున్నాం మరి ముఖ్యంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట ఐదు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై అసెంబ్లీ స్థానాల్లో గెలవడం ఖాయం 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 మరి ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం ఖాయం మూడో ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉండబోతున్నాడు మా పరిస్థితి క్రితంలో ఉన్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది మరి రెండో స్థానంలో చంద్రబాబు నాయుడు ఆయన అలయన్స్ అందరు రాబోతున్నారు నూట ముప్పై స్థానాలు మేము ఖచ్చితంగా గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కాపులు వాడుకోమని నేను తెలియజేస్తున్నాను ఎప్పుడు పైన మొయడం తప్ప మరి మీరు ఎప్పుడు అదేదో చిన్న చిన్న రిజర్వేషన్లు అడుగుతున్నారే కానీ ఇతరులకు రిజర్వేషన్లు ఇచ్చే స్థాయికి కాపులను ఎదగమని నేను తెలియజేస్తూ వాళ్ళని వినయంగా నేను వాళ్ళని ప్రార్థిస్తూ చిరంజీవి ఆలోచించమని నేను తెలియజేస్తూ నేను ఏదైనా ప్రశ్నలుంటే దయచేసి అడగ విజయవాడలో వస్తూ ఉంటే ఆ ఆయన ఆపారు మా వాళ్ళు ధర్నాకు దిగారు ఫస్ట్ టైం దిగి ఏమన్నారో తెలుసా పోలీసులు నశించాలి అన్నారు అంటే వాయిస్ పెరిగింది కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మ రావడం తోటి వాళ్ళ ఎన్నికలు జరిగినాయి ఎన్నికల్లో రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత నిర్ణయించారు అట్లాగే ఇక్కడ కూడా అదే విధంగా చేస్తాం రేసులో ఎవరున్నారంటే ఇగో ఈయన కూడా ఉంటాడు రేసులో ఎవరుండరు రేసులో మొన్న రాహుల్ గాంధీ గారు ఒక ఇరవై మందిని పిలిచాడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకుల్ని మరి అందులో ఆయన అడిగాడు మీలో సీఎం అభ్యర్థులు ఎవరు చేతలేండి అని పంతొమ్మిది మంది ఎత్తారు చేతులు నేను ఒక్కటి తప్పించి ఆయన లెక్కేసాడు ఒకటి రెండు మూడు ఐదు పది పదిహేను ఇరవై హైకమాండ్ నిర్ణయిస్తాను ఏ కవర్ అయినా కూడా ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందే జరుగుతుంది కానీ మేమే తొందరపడి నిర్ణయాలు చేయము కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది చేసి తీరుతుంది తప్పనిసరిగా వాళ్ళు చెప్పుకొచ్చారు మా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషను మా ఎస్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆపేశారు మాకు మేము తీసుకునే జిరాక్స్ మిషన్లు ట్రాక్టర్లు లేకపోతే చిన్న చిన్న అప్పులకి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని మూసేశారు ఎస్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మూసారు ఇంకా ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పుకొచ్చారు మేము తాలూకా ఆఫీసుకు పోతే మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు ఇప్పుడు చర్చికి వెళ్ళి మేము కరపత్రం ఇస్తే పక్కకు తిప్పుకొని పోయేవాళ్ళు ఈరోజు దగ్గరకు వచ్చి మేము సంతోషంగా ఉన్నాము మరి కానీ మా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని క్రైస్తవులు వాపోతున్నారు మరి ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ ఆవేదనలో ఉన్నారు ఉపాధ్యాయులు ఆవేదనలో ఉన్నారు మరి విద్యావంతులు విద్యావేత్తలు ఇంటలెక్చువల్స్ ఇంటలెక్చువల్స్లో కూడా విపరీతమైన మార్పు వచ్చింది ఒకప్పుడు మాట్లాడిన వాళ్ళు చూడనటువంటి వాళ్ళు దగ్గరకు వచ్చి చెప్తున్నారు మీరు కష్టపడి పనిచేయండి మాకు బీజేపీ ప్రభుత్వం వద్దు ఈ ప్రాంతీయ పార్టీలతో మేము ఇసుగిపోయాం మాకు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ కావాలని మెజారిటీ విద్యావంతులు ఇంటలెక్చువల్స్ కోరుకుంటున్నారు హైకమాండ్ నిర్ణయిస్తాయి ఏ కవర్ అయినా కూడా ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందే కానీ మేమే తొందరపడి నిర్ణయాలు చేయము కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది చేసి తీరుతుంది తప్పనిసరిగా వైజాగ్ విజన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి